Kalyan గురించి ఇప్పుడు మనమంతా చాలా గొప్పగా అనుకున్నాం కదా. ఆయన దత్త యజమాని కోసం చాలా తీవ్రంగా ఊగిపోతున్నాడు, సింహం లుంగినట్టు కాదు, కాళ్ళ దగ్గరికి వచ్చినట్టు కాదు సముద్రం అని చెప్పేసి ఏవో అంటున్నాడు కదా. ఇవన్నిటినీ ఒక రేంజ్లో మీరు అలా పక్కన పెట్టి ముందు ఒకటి ఆలోచించండి. ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ అయ్యాడు, దానికి ఫస్ట్ లోపల సంతోషిస్తున్న వ్యక్తి ఎవరన్నా ఉంటే అది pawan kalyan. ఈ మాట రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఆయన అసలు లోపల ఆయనని మనిషిని కానీ బయటికి తీసి ఆర్ఆర్ఎస్సి లోలోన లోలోన సంతోషమే అనే సౌండ్ వినిపిస్తుంది. కారణం ఏంటి అని అంటే, చంద్రబాబు ఎప్పుడైతే లోపలికి వెళ్ళి రిమాండ్లోకి తీసుకొని తర్వాత కస్టడీలోకి వెళ్ళి ఆ తర్వాత జైల్లో కొన్ని నెలల పాటు ఉండి ఆ తర్వాత ఆయన నానా రకాలుగా బాధపడి బెయిల్ తీసుకొని బయటకు వస్తే ఒక లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వాడు అవుతాడు. లాలూ ప్రసాద్ లాంటి వాడిలాగా అతను ఎప్పుడైతే అవుతాడో అప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అధికారానికి దూరం కావాల్సిన దుస్థితిలో ఉంటాడు. కట్ చేస్తే ఇప్పుడు రెండో వాడు ఫైబర్ నెట్ లాంటి వాటి ద్వారా లోకేష్ చుట్టూ మళ్ళీ ఇంకొక ఉచ్చు బిగుసుకుంటుంది. ఇతను కూడా లోపలికి ఆల్రెడీ నెక్స్ట్ లోకేష్ బాబే అని చెప్పేసి అంటున్నారు. లోకేష్ కానీ తీసుకుపోయి లోపలేస్తే ఇక మిగిలింది ఈ కూటమికి, టీడీపీ జనసేన కూటమికి మిగిలిన ఏకైక అధ్యక్షుడు నాయకుడు ఎవరు అంటే pawan kalyan. pawan kalyan ఆధ్వర్యంలోనే ఎన్నికలకి వెళ్లాల్సి ఉంటుంది. సరే, ఇక నారా నందమూరి కుటుంబాల్లో పెద్ద తోపుగాళ్ళు ఎవరు ఉన్నారా అని చెప్పి చూసుకుంటే భువనేశ్వరి, ఆమె ఆమెకున్న కెపాసిటీ రబరీదేవి లాగా రేపటి రోజున ఏమన్నా రంగంలో దిగుతుందా అని చూసుకుంటే ఆమె అంత క్యాపబుల్ కాదు. ఇకపోతే బాలకృష్ణ, బాలకృష్ణ తను తన సినిమాల గొడవలో మంత్రి పదవి తీసుకోలేదు. మంత్రి పదవి తీసుకుని వాడికి ఈ రోజునొచ్చి తిరిగి ముఖ్యమంత్రి పదవి తీసుకోవడానికి ఉందా స్కోపు అంటే మరి అది ఆలోచించాలా. ఇకపోతే పురంధేశ్వరి, పురంధేశ్వరి బీజేపీలో ఉండి అధ్యక్షురాలుగా ఉంది, సడన్గా టీడీపీలోకి వచ్చేస్తుందా అంటే చెప్పలేం. కానీ ఎందుకంటే ఇప్పుడు ఆమె మరిది మీద చాలా ఈజీగా బిహేవ్ చేస్తుంది. IT నోటీసులు అనేవి జనరల్గా వచ్చేవని, ఆ తర్వాత ఎఫ్ఐఆర్లో ఇప్పుడు ఈ దీనిలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎఫ్ఐఆర్లో ఆయన పేరు లేదు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేయడం అన్యాయం అని ఇవన్నీ చాలా మాటలు ఆమె మాట్లాడుతుంది. అంటే అంటే ఆమె ఇటువైపే ఉంది. గత కొన్నాళ్ళుగా ఉప్పు నిప్పుగా ఉన్నట్టు కనిపించిన పురంధేశ్వరి సడన్గా తన యొక్క ఇది మార్చుకొని భర్తను కూడా వైసీపీ వైపు పోకుండా కంట్రోల్ చేసుకొని ఈరోజు ఆమె కండిషన్ ఏంటంటే స్ట్రైట్ అవే టీడీపీకి ట్యూన్ అయిపోయింది. ఎట్టయినా సరే ఈ పార్టీని ఇప్పుడు ఆమె ఆమె బట్టి ఆమె లాజిక్ని బట్టి చూస్తే టీడీపీ అనేది బతికుండాల్సిన పార్టీ, తాను బయట ఉన్నా కానీ ఆమె ఉపగ్రహంలాగా దీనికి పనిచేసేటట్టుగా ఇప్పటి వరకు తన మైండ్ సెట్లో అనుకోంది. సరే, ఈ లింకులు లాకులు ఇలా ఉన్నాయి. ఇకపోతే ఇంకెవరున్నారు? చైతన్య కృష్ణలా అప్పుడప్పుడు హడావుడి చేసేవాళ్ళు నందమూరి స్వామిలు. తారకరత్న ఉండి కొద్దిగా దీన్ని ఏదన్నా ఆశపడ్డ గుడివాడ గుడివాడ లాంటి చోట్ల పోటీ చేయాలని ప్రయత్నం చేసినా ఆయన చనిపోయాడు. ఎప్పుడైతే లోకేష్ లెగ్గు పెట్టాడో ఒక వికెట్ పడిపోయింది. అంటే ఇక ఉన్నది ఏకైక వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ వచ్చి నిలబడతాడా? జూనియర్ ఎన్టీఆర్ ఒక పక్క ఇప్పుడు సినిమాల పరంగా గ్లోబల్ స్టార్ లాగా ఒక గొప్ప సాహసోపేతమైన నట విన్యాసం చేస్తున్నాడు. ఈ క్రమంలో ఆయన ఇప్పుడు వచ్చి తన అర్ధాంతరంగా తనకున్న సినిమాలన్నింటినీ వచ్చేసి ఇక్కడ వచ్చి నిలబడతాడంటే దానికి స్కోప్ లేదు. ఇకపోతే నారా రోహిత్, నారా రోహిత్ కూడా జూనియర్ ఎన్టీఆర్ లాగా సినిమాల పిచ్చి పట్టి తిరుగుతున్నాడే. సడన్గా వచ్చి ఇక్కడ పగ్గాలు చేపడతాడా అంటే తమ్ముడినే పక్కన పెట్టినోడు తమ్ముడు కొడుకుని తీసుకుంటాడా అనేది ఒక లెక్క. ఇలాగా ఎటు చూసి ఎటు చూసినా కానీ వీళ్ళందరూ ఎలా ఉన్నారు అంటే క్వాలిఫై అయ్యి కాక అయ్యి కాక ముప్పై ఐదు మార్కులు వచ్చి రాక అన్నట్టుగా ఉన్నారు. రేపు టీడీపీ పగ్గాలు చేపట్టాల్సి వచ్చినా వీళ్ళందరూ కలిసి ఇద్దరు కలిసి రెండు మూడు నెలలు జైల్లో ఉంటే కనీసం కొన్ని నెలలు, రెండు మూడు అని మనం చెప్పడానికి ఏముంది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు కూర్చోబెట్టారు వీళ్ళు. అప్పుడు వైఎస్ షర్మిల హ్యాండిల్ చేసింది. అలాగే హ్యాండిల్ చేసేవాళ్ళు ఎవరు అని చూస్తే అటు నుంచి ఇటు చూసినా కానీ ఈ పెయిడ్ ఆర్టిస్ట్ పవన్ కళ్యాణే కనిపిస్తున్నాడు. ఎందుకంటే ఇప్పటిదాకా లోకేష్ తర్వాత అంత స్థానంలో టీడీపీ వాయిస్ కానీ టీడీపీకి ఫేవర్గా ఈరోజు చేసిన విన్యాసాలు కూడా రోడ్డు మీద పడి బదులాడడం, గందరగోళాలు చేయడం, ఈ అరెస్ట్కి నిరసనగా వ్యక్తం చేయడం, ఇవన్నీ ఏంది ఏంటి ఆయన క్వాలిఫై కావడం కోసం చేసుకునేవి. అంటే టీడీపీ జనసేన కూటమికి కాబోయే ఇన్ఛార్జ్ తనే. రేపటి రోజున ఏదన్నా ఒకనొక ఇదయ్యి కొద్దిగా మూమెంట్ వచ్చి బేసిక్గా చంద్రబాబు అరెస్ట్ మీద ఇక్కడ గ్రౌండ్లో చూస్తే ఎవరికి పెద్ద గొప్పగా సానుభూతి లేదు. అసలు ఆయన పార్టీ గెలిచిన స్థానాల్లో కూడా దిక్కులేదు. అంటే ఎవడు పట్టించుకోవట్లేదు, ఎవడి పనులు వాడు ఉన్నాడు. ఈ క్రమంలో ఎవరో నలుగురు కార్యకర్తలు పోయి హడావుడి జెండా పట్టుకుని హడావుడి చేసినంత మాత్రం అది నిరసన కాదు. ఈయన రేపు లోపల కూర్చున్నాక సోమవారం ఆంధ్ర బంద్కు పిలుపునిచ్చినా ఇస్తారు. అప్పుడు కూడా జనాలు ఏదో రౌడీలు గుండాల్లాగా బిహేవ్ చేసే కార్యకర్తల హడావుడి ఉంటుంది తప్ప నిజంగా జనాల యొక్క ఆవేదన, ఆక్రందన ఇందులో కనిపించకపోవచ్చు. ఎందుకంటే ఆయన కొట్టేసిన మూడు వందల డెబ్బై కోట్లు, లేకపోతే నూట పద్దెనిమిది కోట్లు IT రూపంలో, స్కిల్ డెవలప్మెంట్ మూడు వందల డెబ్బై కోట్లు, ఇంకా ఇలాంటివి చాలా చాలా ఇన్సైడర్ ట్రేడింగు, తర్వాత ఫైబర్ నెట్ ఇలాంటి వాటిన్నిటి ద్వారా సంపాదించిన ఆస్తి తను, తన పిల్లలు, తన కొడుకు వాళ్ళు నిక్షిప్తం చేసుకొని వాళ్ళ అకౌంట్లు బాగుపరుచుకున్నారు తప్ప బయట జనానికి ఏ రూపాయి లేదు. ఈ రోజున వీళ్ళ కోసం పనిచేసిన పెండ్యాల శ్రీనివాసు, రాజేషు, డిజిటల్ నెట్ రాజేషు వీళ్ళందరూ విదేశాల్లో పడి ఉన్నారు. ఆ వాసుదేవ పార్థసాని కూడా విదేశాలకు వెళ్ళిపోయాడు ఏందో తెలియదు. కానీ వీళ్ళందరూ కూడా రేపటి రోజున బతుకు జీవుడు అని బిక్కు బిక్కుమని బతకాల్సిందే. అంటే చంద్రబాబు ద్వారా బతికి బాగుపడ్డోడు ఎవడు లేడు కాబట్టి కన్నీళ్లు దానంతట రావు, ఏదన్నా గ్లిజరిన్ పోసుకుంటే తప్ప. కళ్యాణ్ గురించి ఇప్పుడు మనం అంతా చాలా గొప్పగా అనుకున్నాం కదా, ఆయన దత్త యజమాని కోసం చాలా తీవ్రంగా ఊగిపోతున్నాడు, సింహం లొంగినట్టు కాదు, కాళ్ళ దగ్గరికి వచ్చినట్టు కాదు సముద్రం అని చెప్పేసి ఏవో అంటున్నాడు కదా. ఇవన్నిటినీ ఒక రేంజ్లో మీరు అలా పక్కన పెట్టి ముందు ఒకటి ఆలోచించండి. ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ అయ్యాడు, దానికి ఫస్ట్ లోపల సంతోషిస్తున్న వ్యక్తి ఎవరన్నా ఉంటే అది pawan kalyan. ఈ మాట రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఆయన అసలు లోపల ఆయనని మనిషిని కానీ బయటికి తీసి ఆర్ఆర్ఏసి లోలోన లోలోన సంతోషమే అనే సౌండ్ వినిపిస్తుంది. కారణం ఏంటి అని అంటే, చంద్రబాబు ఎప్పుడైతే లోపలికి వెళ్ళి రిమాండ్లోకి తీసుకొని తర్వాత కస్టడీలోకి వెళ్ళి ఆ తర్వాత జైల్లో కొన్ని నెలల పాటు ఉండి ఆ తర్వాత ఆయన నానా రకాలుగా బాధపడి బెయిల్ తీసుకొని బయటకు వస్తే ఒక లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వాడు అవుతాడు.